నాకు జాబ్ చేయాలో తెలియక అయోమయంలో ఉన్నాను. అయోమయంలో అంటే అప్పుడు సారు వచ్చారు. సార్ దగ్గరికి వెళ్ళి కలిశాను. కలిస్తే ఇలా చేయమని మంత్రాలు అని చెప్పారు. ఆ మంత్రాలు డైలీ చదువుకునేవాడిని. చదువుకుని అలా టైం చెప్పినట్టు నాకు సెట్ అయింది. అంటే పలానా రోజు పలానా పెడతామని చెప్పారు. అలాగే సారే పేరు చెప్పారు, ఇలా శ్రీజ మ్యాచింగ్ సెంటర్ అని పెట్టమన్నారు. పలానా డేట్లో నీకు సెట్ అవుతున్నారు. అలా ఆ డేట్నే ఓపెన్ చేశాను షాప్ కూడా మచిలీపట్నంలోనే. ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు బాగుంటుంది బిజినెస్ అని చెప్పారు. చెప్తే ఆ డేట్ నుంచి కూడా బిజినెస్ చాలా బాగుంది. ఆయన చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. అలాగే నెక్స్ట్ మ్యారేజ్ కూడా ఈ డేట్లో అవుతుందని చెప్పారు. ఆ డేట్లో అవుతుందని చెప్పారు. అలా డేట్ అయింది. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కంపల్సరీ వచ్చి JKR గారిని కలవండి, ప్రాబ్లం కంపల్సరీ సాల్వ్ అవుతాయి.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ మాట మనసులో అనుకుంటే మీకు తగిలే నరపేడ నరదిష్టి క్షణాల్లోనే మాయమవుతుంది. సహజంగా నరపేడ నరదిష్టి ఎంత భయంకరమైనదో గత వీడియోలో మనం చెప్పుకున్నాం. దాన్ని తొలగించుకోవటానికి కూడా అనేక తరుణోపాయాలు మనం చెప్పుకునే ఉన్నాం. కానీ ఈ మాటను మీరు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు తగ్గకుండా మనసులో గనక జపించినట్లయితే మీకు ఈ మంత్రజపం వల్ల వెంటనే ఎటువంటి నరఘోష నరపీడ వెంటనే తొలగిపోతాయి. సహజంగా ప్రతి మనిషి కూడా ఎదుగుతున్న కొద్దీ వారి వారి వృత్తుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ మనకి నరఘోష నరపీడ సంక్రమిస్తుంది. దాని నుంచి బయటపడటానికి అనేక క్రియలు చేసినప్పటికీ కూడా దానివల్ల వచ్చే ఇబ్బందులు పడుతూనే ఉంటాం. కాబట్టి హతిక్ మాల ఒకటి తీసుకోండి. బ్లూ కలర్ మ్యాట్ వేసుకుని తూర్పు దిక్కుకు తిరిగి చక్కగా మీ పూజా మందిరంలో కావచ్చు బయట కావచ్చు కూర్చుని ఈ హతిక్ మాలతో ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తగ్గకుండా రోజు గనక చేసి మీరు బయటకు వెళ్ళినట్లయితే ఇంకా నరదిష్టి నరపీడ మిమ్మల్ని తాకన కూడా తాకవు అని మన పెద్దలు చెప్తున్నారు. ఆ మంత్రం ఏమిటంటే om హం om. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తగ్గకుండా హతిక్ మాలతో చేసి ఆ మాలను మెడలో వేసుకుని మీరు బయటకు వెళ్ళండి. అలాగే మీరు బయటికి వెళ్ళేటప్పుడు చక్కగా తేనెను తీసుకుని, స్వచ్ఛమైన తేనెను తీసుకుని దానిలో చక్కగా మీకు నుదుటిన బొట్టులాగా పెట్టి దానిపైన కుంకుమను గనక పెట్టినట్లయితే జనాకర్షణ ధనాకర్షణ కలిగి ఉద్యోగస్తులు కావచ్చు వ్యాపారస్తులు కావచ్చు అన్నింట విజయాలు పొంది తీరతారు. అలాగే ఆ బొట్టును చూసినప్పుడు ఎదుటివారి దృష్టి మీకు తగలకుండా నరపేడ నరఘోష ఏమీ కూడా మిమ్మల్ని అంటకుండా ఉంటాయి. కాబట్టి ఎంతటి భయంకరమైన నరఘోష నరపేడైనప్పటికీ కూడా ఇట్టే మాయమవ్వాలి అంటే ఈ క్రియలు మీరు ఆచరించి తీరవలసిందే. ప్రతి ఒక్కరిని పట్టి పీడించే బాధ నరపీడ, నరఘోష. కాబట్టి దాని నుంచి బయటపడాలి కాదా మనందరం. అందువల్ల ఈ చిన్న క్రియలు నమ్మకంతో ఆచరించాలి. వెంటనే దాని ఫలితం మీకు తెలుస్తుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR bhakthi, మా జేకేఆర్ జేఎం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.